Hello friends, welcome back to our channel. ఇవాల్టి వీడియోలో మనకి ఎంతో ఇష్టమైన స్ట్రీట్ ఫుడ్లో అయితే ఒక ఐటమ్ అయితే చేసి చూపిస్తాను. మేబీ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదా, అదేనండి veg Manchuria recipe. Veg Manchuria recipe అంటే సాస్లు వేసి చేయాలని స్కిప్ చేస్తారేమో వీడియోని, అలా కాదండి. చూడండి, సాస్లు ఏమీ లేకుండా ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తాను. అలాగే సాస్లు వేసి ఎలా చేయాలో కూడా చేసి చూపిస్తాను. అంటే అందరి ఇళ్లలో సాస్లు ఉండవు కదండి, అందుకని రెండు విధాలుగా అయితే చేసి చూపిస్తాను. రెండు అయితే డిఫరెంట్ టేస్ట్లతో చాలా బాగుంటాయి. ఫస్ట్ అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ ఎవరైనా చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి. ఫస్ట్ అయితే మనం మంచూరియా బాల్స్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే ఒక ఫుల్ కప్ అయితే క్యాబేజీని అయితే తురిమి తీసుకున్నాను. మీకు ఒకవేళ తురమడం కష్టం అనిపిస్తే చిన్న చిన్న ముక్కలుగైనా కట్ చేసి తీసుకోవచ్చు. ఈ తురుముకైతే నేనైతే హాఫ్ క్యాబేజీని అయితే యూస్ చేశాను. నెక్స్ట్ అయితే క్యారెట్ ని కూడా ఇదే విధంగా అయితే తురుము పట్టి తీసుకున్నాను. క్యారెట్ తురుమును అయితే 1/4 కప్ అయితే తీసుకున్నాను, అంటే అరకప్పు కన్నా కొంచెం తక్కువ అనమాట. ఇంకా సరిగ్గా చెప్పాలంటే ఒక పెద్ద క్యారెట్ అయితే తురుము పట్టాను. ఇప్పుడైతే ఇందులోకి 3 స్పూన్స్ అయితే కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేశాను. కార్న్ ఫ్లోర్ తో పాటు 5 స్పూన్స్ అయితే మైదా పిండి కూడా యాడ్ చేశాను. చాలా మంది పిల్లలు అయితే స్ట్రీట్ ఫుడ్ తినాలని గోల్ చేస్తూ ఉంటారు కదా, బయట నుంచి కొనుక్కొచ్చే ఫుడ్ పెట్టడం అంత హెల్త్ కి మంచిది కాదు కాబట్టి మనమే అప్పుడప్పుడు టైం కుదిరినప్పుడు వాళ్ళకి ఇలా ప్రిపేర్ చేసి ఇస్తే వాళ్ళకి చాలా నచ్చుతుంది. అలాగే హెల్త్ కూడా డేంజరస్ ఏమీ ఉండదు. ఇప్పుడైతే దీంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. దీనికి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అన్ని అయితే వేయడం అయిపోయింది కాబట్టి ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వెజ్ మంచూరియా రెసిపీలో అయితే క్యారెట్ వేయొచ్చు, వేయకపోవచ్చు, అదైతే మీ ఆప్షనల్. నాకైతే క్యారెట్ వేస్తేనే టేస్ట్ అయితే బాగా నచ్చింది, మీరైతే మీ చాయిస్. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అయితే కంపల్సరీ యాడ్ చేయాలని అయితే రూల్ ఏం లేదు. ఫుడ్ కలర్ వేయడం వల్ల చూడడానికి కొంచెం లుక్ బాగుంటుందని వేసాను, మీరైతే మీ ఆప్షనల్. ఇప్పుడైతే దీంట్లో లైట్ గా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, చాలా తక్కువ యాడ్ చేయాలి, ఎక్కువ అయితే యాడ్ చేయకూడదు, మళ్ళీ జావ అయిపోతుంది. జస్ట్ అది మనం బాల్ షేప్ చుట్టుకోవడానికి వచ్చేంత అయితే చాలు. ఇన్ కేస్ మీరు కలిపేటప్పుడు కొంచెం వాటర్ కనుక ఎక్కువ పడితే మైదా, కార్న్ ఫ్లోర్ అవి వేసి అయితే అడ్జస్ట్ చేసేయండి. ఇప్పుడైతే నేను బాల్ షేప్ అయితే చేసి చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువ జావగా ఉండాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడైతే పాన్ లో ఆయిల్ అయితే వేసి హీట్ చేసుకున్నాను. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ అయితే యూస్ చేశాను. మీరు మీ ఇంట్లో ఏ ఆయిల్ అయితే అవైలబుల్ గా ఉంటుందో అది యూస్ చేయండి. ఇప్పుడైతే ఈ విధంగా అన్నిటిని అయితే రౌండ్ షేప్ లో చేసుకొని ఒక్కొక్క దాన్ని అయితే ఆయిల్ లో వేసి డీప్ ఫ్రై అయితే చేసుకోవాలి. అన్నిటిని అయితే ఒకేసారి వేయకూడదు, ఆయిల్ పైన పడుతుంది కాబట్టి ఒక్కొక్క దాన్ని వేయాలి. ఇదైతే లో టు మీడియం ఫ్లేమ్ లోనే ఉంచి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్ లో అయితే పెట్టకూడదు గ్యాస్ ని. హై ఫ్లేమ్ లో పెడితే పైనంతా బాగా కాలిపోతుంది, లోపలైతే ఉడకదనమాట. నేనైతే మీడియం ఫ్లేమ్ లోనే ఉంచాను గ్యాస్ ని. నాకైతే 7 to 8 minutes అయితే పట్టింది ఇవైతే డీప్ ఫ్రై అవ్వడానికి. ఇవైతే ఇలా డీప్ ఫ్రై చేసుకుని కూడా తినేసేయచ్చు, లేకుంటే మనం సాసులు వేసి చేసుకోవచ్చు, లేదా సాసులు వేయకుండా ఇంకో ప్రొసెసర్ కూడా ఉంది, అలా కూడా చేసుకుని తినొచ్చు. చూసారు కదా, చాలా బాగా అయితే ఫ్రై అయిపోయాయి, ఎర్రగా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే వీటిని తీసేసి టిష్యూ పేపర్లు అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ ఏమైనా ఎక్స్ట్రా ఉంటే పోతది కాబట్టి. ఇదే విధంగా మిగతా వాటిని కూడా ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసుకుందాము. టేస్ట్ ఎలా ఉంటది అనుకుంటారేమో, చాలా అంటే చాలా బాగుండిద్ది. మీరు ఒకసారి ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకోండి, నెక్స్ట్ టైం కూడా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మంచూరియా బాల్స్ ప్రిపరేషన్ అయితే ఆల్మోస్ట్ అయితే అయిపోయింది.
నెక్స్ట్ అయితే మనం ఎలాంటి సాస్లు లేకుండా వెజ్ మంచూరియా రెసిపీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే పాన్ పెట్టుకొని దాంట్లో అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ అయితే కొంచెం హీట్ అయిన తర్వాత అయితే కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఈ ఉల్లిపాయని పచ్చిమిర్చిని అయితే కొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. మరీ అయితే ఎక్కువ సేపు అయితే ఫ్రై చేయకండి, లైట్ గానే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే నేను హాఫ్ టమాటాని అయితే ప్యూరీ అయితే చేసుకున్నాను. నేనైతే 10 మంచూరియా బాల్స్ అయితే తీసుకుంటున్నాను. దానికైతే హాఫ్ టమాటా అయితే తీసుకున్నాను.
ఇప్పుడైతే ఆ ప్యూరిన్ కూడా యాడ్ చేసుకోవాలి.
నెక్స్ట్ అయితే ఒక గిన్నెలోకి ఒక స్పూన్ కార్న్ ఫ్లోర్ ని కొంచెం వాటర్ ని అయితే వేసి మిక్స్ చేసుకోవాలి. ఆ కార్న్ ఫ్లోర్ వాటర్ అయితే టమాటా ప్యూరీ వేసిన దాంట్లో అయితే వేయాలి. చూస్తున్నారు కదా, దీంట్లో అయితే నేను ఎటువంటి సాస్లు అయితే యూస్ చేయలేదు. కార్న్ ఫ్లోర్ వాటర్ కూడా యాడ్ చేసిన తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దాంట్లో అయితే ఇప్పుడు కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి, మరీ ఎక్కువ వద్దు, little bit of water. First అయితే కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాను. అది మొత్తం మిక్స్ అయ్యేసరికి కొంచెం వాటర్ అయితే ఇంకిపోయింది కదా, ఇంకొంచెం లైట్ గా అయితే యాడ్ చేసుకున్నాను. వాటర్ వేసిన తర్వాత అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ అయితే దీంట్లో మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేయాలి. కొంచెం సాల్ట్, కారం, ధనియాల పొడి అయితే యాడ్ చేశాను. సాల్ట్ కానీ స్పైసెస్ కానీ ఎక్కువ అయితే యాడ్ చేయటం లేదు, ఎందుకంటే మనం మంచూరియా బాల్స్ ప్రిపేర్ చేసేటప్పుడు అందులో వేసాం కదా, సో అందుకని లైట్ గా వేసుకోవాలి. ఒకసారి అయితే మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి, స్పైసెస్ వేసాం కదా. నెక్స్ట్ అయితే కొంచెం క్యాబేజీ, కొంచెం కొత్తిమీర యాడ్ చేయాలి. క్యాబేజీ కొత్తిమీర వేసిన తర్వాత అయితే ఒకసారి ఫ్రై చేసుకోవాలి. దాంట్లో అయితే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. క్యాబేజీ కొత్తిమీర ఎక్కువైతే ఫ్రై అవ్వకూడదు, అలా ఉంటేనే మనకి నోటికి తగులుతా తినేటప్పుడు బాగుంటది. ఫైనల్ గా అయితే మనం ఇందా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ అయితే వెయ్యాలి. మంచూరియా బాల్స్ వేసాక ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా వెజ్ మంచూరియా బాల్స్ అయితే రెడీ. ఎలాంటి సాస్లు లేకుండా టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టేస్ట్ చేసే ముందైతే బాగుండదేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. చేశాక మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి. అలాగే నెక్స్ట్ అయితే సాసులతో వెజ్ మంచూరియా ఎలా చేయాలో చూద్దాము. ఇప్పుడైతే సాసులు వేసి వెజ్ మంచూరియా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడైతే ప్యాన్ లో అయితే ఆయిల్ అయితే వేసుకోవాలి. నేను దీనికి కూడా ఫ్రీడమ్ ఆయిల్ యూజ్ చేశాను. మీరు మీ ఇంట్లో ఏ ఆయిల్ ఉంటే ఆయిల్ అయితే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే అందులోకి కొంచెం ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే కొంచెం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. ఇప్పుడైతే ఆ పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే దాంట్లోకి కొంచెం క్యాబేజీ కొత్తిమీర యాడ్ చేయాలి. ఇప్పుడు వీటి మొత్తాన్ని అయితే కొంచెం సేపు లైట్ గా అయితే ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే దీంట్లోకి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ వేసాక మరొకసారి మిక్స్ చేసుకొని తర్వాత అయితే ఇంకా మనం సాస్లు యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే టమాటా కెచప్ అయితే ఒక 2 స్పూన్స్ అయితే యాడ్ చేశాను. నెక్స్ట్ అయితే చిల్లీ సాస్ ఒక స్పూన్, అలాగే సోయా సాస్ కూడా ఒక స్పూన్ యాడ్ చేశాను. షెజ్వాన్ సాస్ అయితే యాడ్ చేయలేదు, మా దగ్గర అయితే అది లేదు. మీ దగ్గర ఒకవేళ ఉంటే ఇంకొక స్పూన్ అయితే యాడ్ చేసుకోండి దాన్ని కూడా. ఇప్పుడైతే సాసులు మొత్తం వేసాం కాబట్టి ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్నాం కదా, అదే విధంగా కార్న్ ఫ్లోర్ లో వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆ మిశ్రమం అయితే బాండీలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మొత్తాన్ని ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. తర్వాత అయితే దీనికి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. లైట్ గా కారం అయితే యాడ్ చేశాను. అండ్ అలాగే కొంచెం ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ మాత్రం దీంట్లో కొంచెం తగ్గించి వేసుకోవాలి, ఎందుకంటే సాసుల్లో కొంచెం ఉప్పు ఉంటుంది కాబట్టి. అండ్ అలాగే కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే ఒకసారి మొత్తాన్ని మిక్స్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మంచూరియా బాల్స్ అయితే ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని అయితే ఒకసారి మిక్స్ చేసుకోవాలి.
అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా వెజ్ మంచూరియా బాల్స్ అయితే రెడీ. టేస్ట్ అయితే అమేజింగ్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. మీకు ఇంత మంచి రెసిపీ చెప్పినందుకు ఈ వీడియోని ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.